ఇశ్రాయేలు దేశంలో ఒక చిన్న గొర్రెల కాపరి బాలుడు ఉండేవాడు. ఆయన పేరు దావీదు. చిన్న వయసులోనే ఆయన దేవునిపై గొప్ప విశ్వాసంతో జీవించేవాడు. గొర్రెలను కాపాడుతూ, ఎప్పుడూ గీతాలు పాడుతూ, హృదయం నిండా సంతోషంతో ఉండేవాడు. ఒకరోజు సింహం దావీదు గొర్రెలలో ఒకదాన్ని తీసుకెళ్లడానికి వచ్చిందని చూసి దావీదు భయపడకుండా సింహాన్ని ఎదుర్కొని గొర్రెను రక్షించాడు. దేవుడు తనతో ఉన్నాడని దావీదు నమ్మాడు. ఇలా అతను దేవుని దగ్గరికి మరింతగా చేరాడు. కొన్నాళ్లకు ఇశ్రాయేలు దేశం ఫిలిస్తీయులతో యుద్ధం చేసేది. ఫిలిస్తీయుల సైన్యంలో గోల్యాత్ అనే మహాసైనికుడు ఉండేవాడు. అతను ఎత్తుగా, శక్తివంతంగా ఉండి, భారీ కవచాలు ధరించి, పెద్ద గద్దా చేతబట్టి భయంకరంగా నిలిచేవాడు. గోల్యాత్ ప్రతిరోజూ ఇశ్రాయేలు సైన్యాన్ని సవాల్ చేస్తూ, మీలో ఏవో ధైర్యవంతుడు ఉన్నాడా? వచ్చి నా తోడ యుద్ధం చెయ్యి అని కేకలు వేయడం విని సైన్యం భయంతో వెనక్కు వెళ్లేది. దావీదు అన్నలను చూసేందుకు యుద్ధరంగానికి వచ్చాడు. అక్కడ గోల్యాత్ సవాళ్లు విని అతనికి కోపం వచ్చి, ఈ దేవుని సైన్యాన్ని అవమానిస్తున్న గోల్యాత్ను నేను ఎదుర్కొంటాను అని చెప్పాడు. రాజు సౌలు ఆశ్చర్యపోయాడు. నీవు చిన్నవాడివి, అతను యుద్ధంలో శిక్షణ పొందిన వాడుగా ఉన్నాడు అని అన్నాడు. దావీదు ధైర్యంగా చెప్పాడు, దేవుడు సింహం, ఎలుగుబంటి నుండి నన్ను రక్షించాడు. అదే దేవుడు ఇప్పుడు గోల్యాత్ నుండి కూడా రక్షిస్తాడు. రాజు సౌలు దావీదుకు తన కవచం ఇవ్వాలని అనగా దావీదు వాటిని ధరించి అడుగులాడగలగలేదు. ఆయన అవి తొలగించి తన ఒడిసె కొంత రాళ్లతో ముందుకు వెళ్లాడు. గోల్యాత్ అతనిని చూసి నవ్వుతూ, నువ్వు నాకు ఎదురా అని చెప్పాడు. కాని దావీదు ధైర్యంగా, నువ్వు గద్దా, కవచంతో వస్తున్నావు, కాని నేను సర్వశక్తిమంతుడైన దేవుని నామంతో వస్తున్నాను. దేవుడు నిన్ను నా చేతిలో అప్పగిస్తాడు అని గర్వంగా చెప్పాడు. దావీదు తన ఒడిసెలో రాయి పెట్టి గోల్యాత్ నుదిటిపైకి విసిరాడు. ఆ రాయి గోల్యాత్ నుదిటిపై బలంగా తగిలి అతన్ని కుదిపేసి నేలకూల్చింది. ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఈ గొప్ప విజయం తర్వాత దావీదును రాజు సౌలు గౌరవించి ఇశ్రాయేలు ప్రజలు అతనిని మహాయోధుడిగా గౌరవించారు. దేవునిపై విశ్వాసం, ధైర్యం మరియు దృఢ సంకల్పం కలిగితే ఏ శత్రువును అయినా ఎదుర్కొని గెలవగలం అని ఈ కథ మనకు చెబుతోంది.